తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుపైన సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. అయితే అక్టోబర్ 6న ఇది విచారణకు రానుంది. మరి ఈ సందర్భంలో బలమైనటువంటి వాదనలు వినిపించడానికి రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ప్రభుత్వం తరపున ఉన్నత స్థాయి బృందం ఢిల్లీకి వచ్చి సమీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనిలో ఉప ముఖ్యమంత్రి, ఇతరమైనటువంటి నాయకులు పాల్గొన్నారు. మరి సుప్రీంకోర్టులో అక్టోబర్ 6న జరగనున్నటువంటి ఈ విచారణ సంబంధించి సమగ్ర సమీక్ష జరిపారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలు, సాక్ష్యాలు, సర్వే వివరాలు, చట్టపరమైనటువంటి అంశాలపైన చర్చించారు. మరి తెలంగాణ ప్రభుత్వం బీసీ వర్గాల రాజకీయ ప్రాతినిధ్యం పెంచే విధంగా 42% రిజర్వేషన్ అమలు కోసం కృషి చేస్తుంది అని మంత్రులు చెప్పారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా డోర్ టు డోర్ సర్వే చేయించి వివరాలు సేకరించాము. ఆ తర్వాత జూలైలో ఆర్డినెన్స్ జారీ చేసి ఆగస్టు 30న బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందింది. మరి రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి ఆమోదం ప్రకటించాయని, అదే దీని మీద ముఖ్యమంత్రి కూడా సీరియస్గా వ్యవహరిస్తూ దీనిపైన చర్య తీసుకుంటున్నటువంటిది. ఆయన ఫోన్ చేసి కేంద్రం నుంచి మాట్లాడడం కూడా జరిగినటువంటి పరిస్థితి. మరి అక్టోబర్ 6న జరిగే విచారణకు హాజరవుతున్నట్లు దానికి సంబంధించి అడ్వకేట్ కూడా చెప్పడం జరిగింది. మరి న్యాయవాదులు అందరూ కూడా ఈ ఉద్యమానికి మద్దతు తెలుపుతున్నారని మంత్రులు కూడా స్పష్టం చేశారు. మరి తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయము సాంఘిక న్యాయము, సమాన రాజకీయ ప్రాతినిధ్యం దిశగా ఒక చారిత్రాత్మక అడుగుగా నిలవనుంది. మరి మంత్రులు అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థలలో బీసీ వర్గాల రిజర్వేషన్ను 42%కి పెంచేటటువంటి విధంగా ప్రభుత్వం రెండుసార్లు చట్టసభల్లో బిల్లులు చేసి ఆమోదింపజేసుకుంది. మరి ఈ చట్టం అమలు కావటానికి రాష్ట్రపతి అనుమతి అవసరం ఉంది. అలాగే రాష్ట్రపతి కార్యాలయము కేంద్ర ప్రభుత్వం అడిగినటువంటి వాటిని అన్నింటినీ కూడా వాటికి నివృత్తి చేయడం జరిగింది అని చెప్తున్నటువంటిది. ఏం జరుగుతుందన్నది వెయిట్ చేయాలి, చూడాలి. నమస్తే.